ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. యోబు గ్రంథము పదవ అధ్యాయము పన్నెండో వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే క్రైస్తవ జీవితములో అత్యంత విరివిగా ఉపయోగించే పదములలో కృప ఒకటి. పరిశుద్ధ లేఖనాల్లో నాలుగు వందల సార్లకు పైగా వ్రాయబడిన మాట కూడా కృప. ప్రతి చిన్న విషయానికి దేవుని కృప అంటూ ఉంటాం. ఎలా ఉన్నారు అనంటే దేవుని కృప వలనే బానే ఉన్నాము అని అంటాము. జీవితంలో ఏ మేలు జరిగినా దేవుని కృప అంటూ ఉంటాము. మన దృష్టిలో దేవుని కృప అంటే సమయోచితమైన సహాయము అనర్థము. దేవుని కృప అంటే అంతేనా అంటే మనము అనుకున్న దానికి వ్యతిరేకముగా జరిగితే ఇక దేవుని కృప లేనట్లేనా? కొందరికేమో దేవుని కృప పాపము చేయడానికి దేవుడిచ్చిన లైసన్లా అర్థమైంది. మరి రాత్రి జీవాక్యము వినిచిన నీకు దేవుని కృప అంటే ఎలా అర్థమైందో నాకైతే తెలియదు. ప్రియులారా, దేవాతి దేవుడు మనకు జీవమునిచ్చినవాడు, మన ఎడల కృప చూపేవాడు. అంత మాత్రమే కాదు, ఆయన సంరక్షణ అనుగ్రహించి కాపాడేవాడని యోబు భక్తుడు ఈ రాత్రి లేఖన భాగంలో సుస్పష్టముగా తెలియజేస్తున్నాడు. ఈ రాత్రి మనము భూమి మీద ఉన్నాము అంటే తల్లి గర్భములో నుండి సజీవముగా బయటకి వచ్చి ఎవరి పని వారు చేసుకోగలుగుతున్నాము అనంటే దానికి కారణం మనల్ని సృజించిన లేదా మనల్ని నిర్మించినటువంటి దేవుడు. అంతేకాని అదేదో యాదృచ్ఛికంగా సాధారణంగా జరిగింది కాదు. దేవుడు మనకు జీవాన్నిచ్చాడు, ఆయన కృపను చూపించాడు. అక్కడితో ఆగిపోలేదు, కానీ ఆయన మనల్ని రక్షించాడని కూడా భక్తుడు మనకు జ్ఞాపకము చేస్తున్నాడు. ప్రియులారా, కృపను గురించి వర్ణించడానికి అసలు మాటలే కనిపెట్టబడలేదేమో. దేవుని కృప లోతెంతో, దాని ఎత్తు ఎంతో పరిశుద్ధాత్ముడు తెలియజేస్తే తప్ప మనంతటా మనము ఏమాత్రమును అర్థము చేసుకోలేము. ప్రియులారా, ఒక యవనస్తుడు ఒక యజమాని ఇంట్లో బానిసగా పనిచేస్తున్నాడు.
అతని కనిపించింది, ఎంతకాలము ఈ బానిసత్వము, కొంత సొమ్ము దొంగిలించి సుదూర ప్రాంతానికి వెళ్ళిపోదామని యజమాని ఇంట్లో లేని సమయంలో ఆ యవ్వనస్తుడు దొంగిలిస్తుండగా ఆ యజమానుని కుమారుడు చూసి అతనిని పట్టుకోబోగా వారిద్దరికి మధ్య పెనుగులాట జరుగుతుంది. ఈ పెనుగులాటలో ఈ బానిస అయిన యవ్వనస్తుడు యజమానుని యొక్క కుమారుణ్ణి చంపేస్తాడు. ఆ యజమానికి అతనొక్కడే కుమారుడు. బానిసను న్యాయస్థానం అప్పగిస్తే న్యాయస్థానం అతనికి మరణశిక్ష విధించింది. శిక్షను అమలు చేయడానికి సిద్ధపడుచుండగా ఆ యజమాని లేచి, ఇతనిని ఉరి తీసినంత మాత్రాన నా కుమారుడు తిరిగి బ్రతకడుగా, ఇతనిని ఉరి తీయొద్దు అని న్యాయస్థానాన్ని కోరుకుంటాడు. ఇదే క్షమాపణ. న్యాయస్థానమంతా నిశ్శబ్దమైపోతుంది. అతడింకా మాట్లాడుతున్నాడు. అప్పుడు ఆ యజమాని, అయ్యా, నా ఆస్తికి వారసుడు లేడు, నాకు కుమారుడు లేడు, నేటి నుండి నా యావదాస్తికి ఈ యవనస్తుడే వారసుడు, నేటి నుండి ఇతడే నా కుమారుడు అని ఆ యజమానుడు న్యాయస్థానములో అందరితో చెప్తాడు. దీనినే కృప అంటారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మనిషికి ఇది సాధ్యమేనా? ఒకవేళ క్షమించగలడేమో కాని తన కుమారుని చంపిన బానిసలో తన కుమారుణ్ణి చూసుకొనగలడా? అది సాధ్యమేనా? కారణము, అతడొక బానిస, దొంగ, నరహంతకుడు. కాబట్టి ఎవరైనా కృప చూపగలరా? అసలు ఊహలకు సైతము అందదు. కృప అనే మాట ఒక మనిషికి వాడడానికి వీలు కాదు, వాడకూడదు కూడా. కృప చూపగలిగిన దేవుడు, కృప చూపగలిగిన వాడు దేవుడొక్కడే. కాబట్టి కృప అనే మాట వంద శాతము ఆయనకే చెందినది. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నిరాశలో ఉన్నావా? నువ్వొంటరివైపోయానని బాధపడుతున్నావా? సమస్తమును కోల్పోయాను, మరలా ఇవన్నీ నాకెక్కడి నుండి వస్తాయి అని అనుకుంటున్నావా? లేదా కుటుంబము విచ్ఛిన్నమైపోయిందా? మరలా ఎలా కట్టబడుతుంది, సాధ్యమా అని ఆలోచిస్తూ ఉన్నావా? సమస్తమును సృజించిన దేవునికి, ముఖ్యముగా నిన్ను నన్ను ఈ లోకములో పుట్టించినటువంటి దేవునికి సాధ్యము కానిది ఏది కూడా లేదు. దేవుడు మరలా అవన్నీ నీకివ్వగలడు. యోబు భక్తుని గురించి మనమొక్కసారి ఆలోచన చేయగలిగితే, ఊజు అనే ప్రాంతంలో జీవిస్తున్నటువంటి యోబుగారు ఎంతో దేవుని అందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. ప్రతిరోజు ఉదయాన్నే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ బలులు అర్పిస్తూ ఉండేవాడు. అతనికి కలిగిన ఆస్తి, సంపద, సేవకులు, పశువులు ఆ ఊరిలోనే ఎవరికి కూడా లేవు. అటువంటి సంపన్నుడు యోబు. అయితే ఒక్కసారి మెరుపు వచ్చిపోయినట్లుగా తనకున్న యావదాస్తిని కోల్పోయి, సమస్తమును కోల్పోయి ఒంటరి అయ్యాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యోబు జీవితము ప్రశ్నార్థకంగా మారిపోయింది. అయితే ఇటువంటి సమయములో తన యొక్క స్నేహితుల ముందు యోబు దేవుని యొక్క శక్తిని, దేవునికి కలిగిన సామర్థ్యమును జ్ఞాపకము చేస్తున్నాడు. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న యోబు దేవుని యొక్క శక్తిని జ్ఞాపకము చేసుకుంటుంటే మనమైతే ఏమి జ్ఞాపకము చేసుకుంటాము? ఆలోచించండి. అసలు ఈ దేవుడు దేవుడేనా? యేసయ్యకు శక్తి ఉందా? యేసయ్య ఉన్నాడా? ఉంటే ఎందుకు ఇలా జరుగుతుంది అని బహుశా మనము అనుకుంటూ ఉంటాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, యోబు తనకు వచ్చిన కష్టాన్ని బట్టి దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు. అవును, ఒక శరీరమునకు జీవము లేకపోతే దానికి విలువ ఉంటుందా? ఉండదు కదా. అది ఏ శరీరానికైనా కానివ్వండి, జీవమున్నప్పుడే దానికి విలువ, అది లెక్కలో ఉంటుంది. ఆ జీవమును ఇచ్చింది దేవుడు, ఆయన మాత్రమే అది ఇవ్వగలడు. ఈ రాత్రి నీ జీవితంలో జీవము లేని లేదా జీవము కోల్పోయిన పనులు ఎన్నో ఉన్నాయి. వాటిని బట్టి నువ్వు దుఃఖిస్తున్నావు, బాధపడుతున్నావు. అయితే దేవుడు వాటికి మరలా జీవాన్ని ఇవ్వగలడు, అనగా వాటికి విలువను ఇవ్వగలడని గ్రహించు. నీ కుటుంబము, నీ ఉద్యోగము, నీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా మరలా విలువను పొందుకుంటాయి. ఒక్కసారి ఆలోచించు, నిన్ను పుట్టించిన దేవుడు నీకు కావలసింది ఇవ్వలేడా? ఇవ్వగలడు కదా. మరెందుకు దుఃఖిస్తున్నావు? అంతా అయిపోయినట్లుగా ఎందుకు నువ్వు కలవరపడుతున్నావు? దేవుని చేతిలో నీ ప్రతి సమస్యని పెట్టు. ఆయన నిన్ను మరలా ఆయన జీవముతో నింపుతాడు. జీవాన్నిచ్చిన దేవుడు అలా మనిషిని వదిలేయలేడు. మన ఎడల కృప చూపించాడు. మనకు కావలసిన పోషణ, మనము జీవించడానికి కావలసిన అవసరతలు అన్నీ కూడా దేవుడే ఇస్తున్నాడు. చాలామంది అనుకుంటారు, మేమేదో కష్టపడుతున్నాం, మేము ఉద్యోగాలు చేస్తున్నాం, వ్యాపారాలు చేస్తున్నాం, అందుకే మేము పోషించబడుతున్నాము అని అనుకుంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచన చేయి. దేవుడు ఇవ్వకపోతే, దేవుడు కృప చూపించకపోతే ఒక్క రూపాయి కూడా రాదు. వచ్చినా అది మన దగ్గర నిలవదు. అవును, దేవాతి దేవుడు ఆయన కృపను బట్టి మనం ఈ లోకములో ప్రతి వాటిని పొందుకుంటున్నాం. కొన్నిసార్లు ఆయనకు వ్యతిరేకముగా జీవించినా మనము క్షమింపబడుతున్నాం. మరొక రోజులోనికి అడుగు పెడుతున్నామనంటే అది దేవుని యొక్క కృప మాత్రమే. అటువంటి కృప ఈ రాత్రి నీకు తోడై ఉందని మర్చిపోకు. దేవుని యొక్క కృప నీపై కుమ్మరించబడుతుంది గనక ధైర్యముగా జీవించు. ఆయన మనల్ని తన ఆత్మను కూడా సంరక్షిస్తున్నాడు. రక్షణ అనేది మనకు చాలా ప్రాముఖ్యము. ఏ ప్రాంతంలో ఉన్నా, ఎన్ని ప్రయాణాలు చేసినా మనము క్షేమముగా ఉన్నాము అనంటే దానికి కారణం మనల్ని మనము భద్రపరచుకోవడం వలన కాదు, కానీ దేవుని యొక్క మహా రక్షణ మనకు తోడై ఉండడం వలనే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా గుర్తించాలి, దేవుని యొక్క రక్షణ నీకు తోడై ఉన్నదేని, ఎవరు కూడా నీకు ఏ హాని చేయలేరు అని. కాబట్టి దేవాది దేవుని యొక్క కృప రక్షణ మనకు నిత్యం ఉంటుందని గ్రహించి మనకు జీవాన్నిచ్చిన యేసయ్యపై ఈ రాత్రి మన యొక్క భారాన్ని వేసి ఎంత కష్టం వచ్చినా నిబ్బరముగా ఉంటూ జీవించే వారముగా ఉండాలి. ఆయన ఖచ్చితముగా మనల్ని ఆదుకుంటాడు, మనల్ని కాపాడుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విన్న ఈ మాటలన్నీ కూడా మన జీవితంలో నెరవేరునట్లుగా ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అవును తండ్రి, మీరు మాకు జీవాన్ని అనుగ్రహించిన దేవుడవని, మా ఎడల కృప చూపుతున్న తండ్రివని, మీ యొక్క సంరక్షణ చేతనే మమ్మల్ని కాపాడుతున్న ప్రభుడవని ఈ రాత్రి తండ్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడారు. అవును, నీ యొక్క కృప మమ్మల్ని బ్రతికిస్తుంది, నీ యొక్క కనికరము మమ్మల్ని జీవముతో నింపుతుంది. అందును బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వారికున్న కష్టాన్ని బట్టి ఎంతమంది అయితే దుఃఖిస్తున్నారో, ఆ దుఃఖముతో కన్నీరు కారుస్తూ మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నారో, పశ్చాత్తాపడుతున్నారో, ప్రతి బిడ్డకు విడుదల దయచేయండి. శాపము నుండి, పాపము నుండి బిడ్డలకు విడుదలను అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆయుర ఆరోగ్యాలతో పాటు జ్ఞాన వివేకాలను సమృద్ధిగా అనుగ్రహించి అయా బిడ్డలు కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా బిడ్డల చేయి పట్టుకొని మీరు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా వారు వ్యవసాయ పనులు చేయుచుండగా బిడ్డలకు ఎలాంటి హాని కీడు జరగకుండా మీ రక్షణలో బిడ్డల్ని ఉంచమని వేడుకొనుచున్నాం. వారి సమస్తమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి మూయబడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి అయా, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలందరినీ బలపరిచి నడిపించి అయా నీ బిడ్డల ద్వారా అక్కడ రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడుచుటకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయము కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా అనాథల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుంటే నైనా మీ కృపలో భద్రపరచండి అయ్యా. ప్రాముఖ్యంగా నా తండ్రి, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రపంచంలో శాంతి సామరస్యాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయా విధముగానే విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా ప్రాముఖ్యముగా సహోదరి నిమిషాప్రియ కొరకు మరొక మారి రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి అయా. కొన్ని రోజులు ఆ బిడ్డకు విధించిన మరణ శిక్షను ఆపిన తండ్రి, ఆ మరణ శిక్ష సంపూర్తిగా ఆ బిడ్డ జీవితంలో నుండి తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. అయా మరణ శిక్ష తొలగించబడడానికి అడ్డుగా ఉన్న ప్రతి అడ్డంకిని కూడా తొలగించి బిడ్డకు సహాయము చేసి బిడ్డను సంతోషముగా సజీవముగా తన కుటుంబం మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుండి నైనా అయా బిడ్డలతో మీరు మాట్లాడండి. అయ్యా ఈ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత నా తండ్రి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారు. ఈ రాత్రి వాటన్నిటినీ మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెనలను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా ఈ రాత్రి మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.